రాజకీయ పార్టీల నాయకత్వం అనేది వాటి అంతర్గత వ్యవహారం. రాజకీయ పార్టీల నాయకత్వం అనేది వాటి అంతర్గత వ్యవహారమని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. karimnagar లో ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల మనోభావాలకు అనుగుణంగా పనిచేసే పార్టీ. ఎవరైతే తెలంగాణ ప్రజలకు ఎక్కువ మేలు జరుగుతుందో వారినే బీఆర్ఎస్ ఎంచుకుంటున్నది, అది పార్టీ అంతర్గత విషయమన్నారు. పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ని చేశారు, మమ్మల్ని అడిగి చేశారా? ఆయన్ను ఎందుకు పెట్టారు? దళితుడిని ఎందుకు ఇవ్వలేదు అని మేము అడిగామా? ఆనాడు కేసీఆర్ సీఎం అయితేనే మంచిదనుకొని పార్టీ తెలంగాణ ముక్త కంఠంతో నిర్ణయం తీసుకుంది. అందుకే దళితుడు సీఎం కాలేదన్నారు. సోనియా, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ జపం తప్ప కాంగ్రెస్లో ఏమైనా ఉందా అని అన్నారు. బీఆర్ఎస్ పగ్గాలు దళితునికి ఇవ్వాలంటున్న రేవంత్ రెడ్డి ఖర్గేను పీఎం చేస్తామని ఎందుకు అనడం లేదు, రాహుల్ని పీఎం చేస్తామని ఎందుకు అంటున్నారని అన్నారు. దళితుల పట్ల కాంగ్రెస్ది, రేవంత్ది ముసలి కన్నీరే, పెదవుల మీద ప్రేమ తప్ప దళితులకు పదవులిచ్చే ప్రేమ కాదన్నారు. పీవీని కనీసం పోగు పోయనివ్వలేదన్నారు. మన్మోహన్ సింగ్ను ప్రధానిని చేసిన చైర్మన్గా సోనియా గాంధీ అసలు అధికారం వెలగబెట్టింది. మోతీలాల్ నెహ్రూ 2 ఏళ్లు, జవహర్లాల్ నెహ్రూ 9 ఏళ్లు, ఇందిరాగాంధీ 6 ఏళ్లు, రాజీవ్ గాంధీ 6 ఏళ్లు, సోనియా గాంధీ 21 ఏళ్లు, రాహుల్ గాంధీ 2 ఏళ్లు, మొత్తం కుటుంబం కాంగ్రెస్కు 46 ఏళ్లు అధ్యక్ష స్థాయిలో ఉన్నారు. ఇదేనా మీ సామాజిక న్యాయమని ప్రశ్నించారు. మా నాయకుడు కేసీఆర్, పార్టీ బీఆర్ఎస్, మేము మా నాయకుడు అడుగుజాడల్లో నడుస్తామన్నారు. అంబేద్కర్ను ఓడరిచి జగ్జీవన్ రామ్ను అవమానించిన పార్టీ కాంగ్రెస్ పార్టీకి మాకు నీతులు చెప్పే అర్హత ఉందా అని అడిగారు.
క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన, 2014లో చీఫ్ విప్గా పనిచేసిన. ఈ విషయాలు తెలియకపోతే, మర్చిపోతే మేమేం చేయలేం. నిన్న రేవంత్ రెడ్డి గారు నా పేరు తీసుకున్నాడు, రసమయి బాలకిషన్ గారి పేరు తీసుకున్నారు. మా నాయకులు కేసీఆర్ గారు, మేము ఒక పార్టీ ఐక్యతతో ఇక్కడ ఏ నిర్ణయాలు తీసుకున్నా పార్టీ బాగోగుల కోసం, ఈ ప్రాంత యొక్క అవసరాల కోసం, రేపు రానున్నటువంటి కాలంలో పార్టీని బలోపేతం చేయడం కోసం మా నిర్ణయాలు ఇక్కడ జరుగుతాయి. మరి కాంగ్రెస్ పార్టీ మీరు ఒక చిన్న నిర్ణయం తీసుకోవాలన్నా మీరు ఢిల్లీకి పరుగులు పెట్టాలి.